ఊరిలో ఆర్య అనే చిన్న బాలుడు తన తాతయ్యతో కలిసి ఉండేవాడు. వారి ఇంటి ముందు ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. రాము ఆ చెట్టుకు నీరు పోసి ప్రేమగా చూసుకునేవాడు. ఒకరోజు ఆర్య తాతయ్య చెట్టును కోయించాలని చెప్పాడు. అందుకు తాతయ్య ఆశ్చర్యపడి, ఎందుకు ఆర్య అని అడిగాడు. ఆర్య సమాధానం చెప్పాడు, ఈ చెట్టు ఎలాంటి ఉపయోగం లేదు, ఫలాలు ఇవ్వడం లేదు అని చెప్పాడు. అప్పుడు తాతయ్య చిరునవ్వుతో చెప్పాడు, ఈ చెట్టు నీకు నీడ ఇస్తోంది, పక్షులకు ఆశ్రయం కల్పిస్తోంది. సహాయం చేసేవారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు అని తాతయ్య ఆర్యకు చెప్పాడు. ఆ తరువాత రోజు చెట్టు పక్షులకు ఆశ్రయం కల్పించడం ఆర్య గమనించాడు. ఆర్య తన తప్పును తెలుసుకుని చెట్టును కాపాడుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఈ కథ నీతి ఏమిటంటే, సహాయం చేసేవాటిని నిర్లక్ష్యం చేయకూడదు.